అందరికీ తెలుసు దట్ నిన్న మన స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి మన షెడ్యూల్ అనౌన్స్ చేశారు. సో నా రేపటి నుంచి మన మొత్తం రాష్ట్రంలో అండ్ మన భూపాలపల్లి జిల్లాలో కూడా మన ఎలక్షన్స్ నోటిఫికేషన్ స్టార్ట్ చేసి ఫేజ్ వన్లో మనం వెళ్తున్నాం. సో నేను మన జిల్లా గురించి కొన్ని వివరాలు ఇస్తున్నాను. సో మన జిల్లాకి, మన అన్ని అన్ని జిల్లాకి యాక్చువల్గా కి మూడు ఫేజ్లో ఎలక్షన్ జరుగుతుంది. సో రేపు ఫస్ట్ ఫేజ్ ఫస్ట్ ఫేజ్ అంటే ట్వంటీ సెవెంత్ నవంబర్కి అది date of issue of notification and notice form one ఇస్తారు ట్వంటీ సెవెంత్ నవంబర్కి. And then last date for filing of nomination is phase వన్లో twenty ninth November. And then scrutiny thirtieth నవంబర్కు చేస్తారు. Then list of validly nominated candidates కూడా థర్టీయత్ నవంబర్కు ఫైవ్ ఫైవ్ పిఎం తర్వాత చేస్తారు. Then appeal చేస్తారు ఫస్ట్ డిసెంబర్కి. Then last date for disposal is second December. And then last date for withdrawal of candidates is third December. Then publication of list of contesting candidates third December. Then eleventh డిసెంబర్కు date of poll, ఇది seven A M to one P M అవుతుంది. And then counting two P M తర్వాత సేమ్ డేట్కు మనం కౌంటింగ్ చేస్తాం. ఇలాగా phase one, phase two thirtieth నవంబర్కి nomination receive చేస్తాం. అండ్ థర్డ్ ఫేజ్కి థర్డ్ డిసెంబర్కి నామినేషన్ రిసీవ్ చేస్తాం. అండ్ ఫేజ్ టూలో fourteenth December is a date of vote. And third ఫేజ్కి seventeenth December is the date of poll. So phases wise వెళ్తే మన దగ్గర actually total two forty eight గ్రామ పంచాయత్స్ ఉన్నాయి, twelve mandals, two divisions. So two thousand one hundred two wards. So ప్రతి వార్డ్కి ఒక పోలింగ్ స్టేషన్ ఉంటుంది. సో టోటల్ త్రీ ఫేసెస్కి కలిపి two thousand one hundred two polling stations ఉన్నాయి. అండ్ పోలింగ్ లొకేషన్స్ మన దగ్గర టూ సెవెంటీ నైన్ ఉన్నాయి. సో ఇది వాటర్ సో ఇది ఫేజెస్లో చూస్తే, సో ఫేజ్ వన్లో నాలుగు మండల్ మండల్ అంటే ఘన్పూర్, కొత్తపల్లి గోరి, రేగొండ, మోగ్లాపల్లి, ఈ నాలుగు మండల్లో eighty two G Ps and seven hundred twelve వార్డ్స్కి పోలింగ్లో వెళ్తున్నాం. సో ఇది సిమిలర్లీ ఫేజ్ టూలో కూడా ఫోర్ మండల్స్, ఫోర్ మండల్స్లో భూపాలపల్లి, టేక్మట్ల, చిట్యాల అండ్ పలిమెల, ఈ ఫో ఈ ఫోర్ మండల్స్ ఫేజ్ టూలో. ఫేజ్ టూ అంటే ఇది date of poll will be fourteenth December. ఇందులో eighty five G Ps and six ninety four wards. And phase three phase three అంటే seventeenth December will be the date of poll. అందులో కూడా ఫోర్ మండల్స్, మల్హారావు, మహాదేవ్పూర్, మహాముతారం, కాటారాం, ఇందులో eighty one G Ps and six ninety six wards. So ఇలాగే టోటల్ కలిపి two forty eight G Ps and two hundred two thousand one hundred two వార్డ్స్కి మనం ఎలక్షన్స్ త్రీ ఫేజ్లో మనం చేస్తున్నాం. సో ఇందులో మన Voters చూస్తే టోటల్ మన దగ్గర voters three lakh two thousand one forty seven. అందులో male voters one lakh forty seven thousand three eighty eight, female voters one lakh fifty four thousand seven forty four and others fifteen. And polling stations కూడా ఇప్పుడు two thousand one zero two చెప్పాను. అది కూడా ఓటర్ లిస్ట్ల ద్వారా చేస్తే ద్వారా చూస్తే up to hundred seven thirty nine, one zero one to two hundred వరకు nine eighty six, two hundred one to four hundred three zero seven, four zero one to six fifty seventy. So maximum మన దగ్గర సిక్స్ సిక్స్ ఫిఫ్టీ ఒక ఒక పోలింగ్ స్టేషన్లో six four fifty maximum ceiling ఉంది. సో మన ప్రతి వార్డులో ఒక పోలింగ్ స్టేషన్ పెట్టి మనం ఇది చేస్తున్నాం. అండ్ సిమిటీ ఏఎం నుంచి నామినేషన్స్ రిసీవ్ చేస్తారు. అక్కడ మన దగ్గర ట్వంటీ ఫైవ్ క్లస్టర్స్ ఉన్నాయి ఫేజ్ వన్లో. ఆ ట్వంటీ ఫైవ్ క్లస్టర్స్లో అక్కడ ఒక ఆరు ఆరో కూర్చుంటున్నారు. సో అక్కడ ఈ నాలుగు మండల్స్లో ten thirty A M to five P M రేపటి నుంచి నామినేషన్స్ రిసీవ్ చేస్తారు. And similarly for model code of conduct కోసం కూడా మనం ఇప్పుడే మనం ఇంప్లిమెంటేషన్ కోసం మనం టీమ్స్ ఫార్మేషన్ చేసాం. సో మన ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ ఉంటుంది. సో ఇది ఒక మండల్లో ఒకటి మనం ఏర్పాటు చేసాం. Similarly static surveillance team S S T, ఇది కూడా మన ఒక డివిజన్లో ఒకటి చేసాం. సో యాక్చువల్లీ మన గైడ్లైన్స్ ప్రకారం జిల్లాలో ఒకటి చేయాలి, మన డివిజన్ వైజ్ ఒకటి చేస్తే ఒకటి భూపాలపల్లి డివిజన్, ఒకటి Kataram division. And similarly M C C teams ఒకటి పర్ మండల్లో చేసాం. సో ఈ ఎంసీసీ ఇంప్లిమెంటేషన్కి ఇప్పుడే విదిన్ నెక్స్ట్ మన షెడ్యూల్ అనౌన్స్ చేసిన తర్వాత within twenty next twenty four hours, forty eight hours, seventy two అవర్స్కి మన అన్ని రిపోర్ట్స్ స్టేట్ ఎలక్షన్ కమిషన్కు పంపాలి. దాని ప్రకారం మన డీఫేస్మెంట్ ఉంటే ఇప్పుడే this flexies ఉన్నాయి, అన్ని పొలిటికల్ ఫ్లెక్సీస్ అన్నీ తీసేస్తాం. సో అది వర్క్ జరుగుతుంది. అండ్ మనకు ఎంపీడీఓస్ నుంచి మనం సర్టిఫికేట్స్ తీసుకుంటున్నాం. ఇవన్నీ అయిపోయిన తర్వాత నేను కూడా ఒక సర్టిఫికేట్ రిసీవ్ తర్వాత ఎలక్షన్ కమిషన్ కమిషన్కు పంపిస్తాను. సో ఇలాగే మన రేపటి రేపటి కోసం మనం అందరికీ అందరు మనం మన మొత్తం జిల్లా స్టాఫ్, మన ఎలక్షన్ స్టాఫ్ అన్ని రెడీ రెడీగా ఉంటారు. So as per the instructions of state election commissioner, so మన ఈరోజు కూడా మనది ఒక వీసీ జరిగింది. సో మన దగ్గర ఇక్కడ ఏం ఇష్యూస్ లేదు. So so we are ready for the regarding అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్, అన్ని basic minimum facility of polling station అన్నికన్నీ we are ready. And రేపటి నుంచి it will be like మన స్టాఫ్ will be and మన F S T team, S S T teams and R Os will be placed at the designated places. So I will request నా ఎస్పీ గారు మీకు.
గౌరవ collector Bhupalpally, additional collector local bodies, additional collector revenue, trainee group one officer and friends from media and other officers.
So already details related to local body elections మన కలెక్టర్ గారు బ్రీఫ్ చేయడం జరిగింది. So I will specifically brief security security point of view ఏం మెజర్స్ తీసుకున్నాము అని చెప్పేసి. అండ్ నిన్న as soon as the notification came, static surveillance teams came into force. ఒక డివిజన్కి ఒక టీమ్ లాగా two teams started functioning and flying F S Ts are also formed. మండల్కి ఒక టీమ్ చొప్పున ట్వెల్వ్ మండల్స్కి ట్వెల్వ్ టీమ్స్ ఉంటాయి. And routes are also identified. Phase వన్లో మనకు పోలింగ్ మెటీరియల్ ట్వంటీ త్రీ రూట్స్లో వెళ్తుంది అండ్ ఫేజ్ టూలో సెవెంటీన్ రూట్స్లో వెళ్తుంది, ఫేజ్ త్రీలో థర్టీ రూట్స్, టోటల్గా సెవెంటీ రూట్స్ ఐడెంటిఫై చేశాము. So route security is also our responsibility. Will ensure that polling material is safe ఈ రూట్స్లో వెళ్ళినప్పుడు. అండ్ అపార్ట్ ఫ్రమ్ this, రేపటి నుంచి నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. సో మీ అందరికి తెలుసు, గ్రామ పంచాయత్స్ని మనం నామినేషన్ కోసం క్లస్టర్స్గా డివైడ్ చేసుకున్నాము. సో ఫేజ్ వన్కి టోటల్ ట్వంటీ ఫైవ్ క్లస్టర్స్ ఉన్నాయి, ఫేజ్ టూకి ట్వంటీ సెవెన్ అండ్ ఫేజ్ త్రీకి twenty five, total seventy seven clusters ఉన్నాయి ఫేజ్ వైజ్గా చూసుకుంటే. సో నామినేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది కాబట్టి రేపటి ఫేజ్ వన్కి ట్వంటీ ఫైవ్ ఏవైతే ఉన్నాయో లొకేషన్స్ ఫర్ నామినేషన్స్, అక్కడ కూడా మేము సెక్యూరిటీ ప్రొవైడ్ చేసుకుంటున్నాము. సో కంప్లీట్ త్రీ ఫేజెస్కి ఏదైతే బందోబస్తు ఉంటుందో that Bandobast plan is also ready. And ఇది కాకుండా నెక్స్ట్ పోలింగ్కి వచ్చేసరికి మనకు పోలింగ్ స్టేషన్స్ని మనం క్లాసిఫై చేసుకున్నాము. Normal polling stations, sensitive polling stations and critical polling stations. So మనకు critical polling stations are very important. So ఎక్కడైతే కొంచెం ఇష్యూస్ ఉంటాయో ఏరియాలో, local issues, because local body elections are fought on local issues కాబట్టి ఎక్కడ we feel the elections might get disturb, అట్లాంటి ఏరియాస్ని we have cra classified as critical polling stations and locations. అలా ఫేజ్ వన్లో చూసుకుంటే we have ten locations, phase టూలో ten locations and phase three ten location, total thirty locations ఉన్నాయి. ఓవరాల్ పోలింగ్ బూత్ చూసుకుంటే three hundred and twelve polling booths are critical locations. అక్కడ మేము అడిషనల్ ఫోర్స్ని డిప్లాయ్ చేస్తాము so that no untoward incident happens. Apart from this, as soon as yesterday election announcement was made, నిన్న ఎంసీసీ అనేది ఫోర్స్లోకి వచ్చింది. And now onwards Candidates ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో, if they try to bribe the people or distribute freebies కానీ, or somehow they try to influence the election process in their favour, అలాంటి ఏ వయలేషన్ మా నోటీస్లోకి వచ్చినా చట్టపరమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. And at the same time, this election is for the people. This this election is fought on local issues. So కాబట్టి ఎలక్టింగ్ ఏ గుడ్ పర్సన్, ఎవరైతే మీ ఏరియాని అభివృద్ధి చేయగలుగుతారో, it all depends on you. So I request each and every one, all the citizens who is having eligibility to vote in these elections, come forward and select the candidates who you feel is the right one for development of your area. And also uh, I request all the people, if any issue comes to your notice, ఏదన్నా పోల్ రిలేటెడ్ వాయిలెన్స్కి సంబంధించి కానీ, ఎనీ పోల్ ఎంసీసీ రిలేటెడ్ వాయిలెన్స్కి సంబంధించి, we are twenty four by seven available. Election cell కూడా ఫామ్ చేసుకున్నాము and number is also there. Toll free ఒక నెంబర్ ఉంది ఎలక్షన్ సెల్కి. You can take it, you can inform us. So immediately we will respond. We will be having our striking team కూడా రెడీగా ఉంటుంది ఎక్కడన్నా ఏదైనా ఇష్యూ అయితే రెస్పాండ్ అవ్వడానికి. And I request people to come forward for voting without any fear and please participate in this process of democracy. And that is all from my side. Thank you everyone.